హాయ్ హలో అండి. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మేము చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్న గుడి అది కాలభైరవుడి గుడి అండి. అప్పట్లో అక్కడ ఏదో నిధులు ఉన్నాయని చాలామంది పుకార్లాగా ఉండేది. అవి నిజంగానే పుకార్లు కాదు, నిజంగానే అక్కడ తవ్వకాలు కూడా ఎవరికి తెలియకుండా గుడిని మొత్తం లోడేసిన ఆనవాళ్ళు అవన్నీ మీకు చూపిస్తాను పోతూ. నిజంగానే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఇలా కూడా ఉంటుందా అని. సో వెళ్తూ మాట్లాడుకుందాం. మీరు చూసుకోవచ్చు, మెయిన్ రోడ్లో నుంచి కొంచెం లోపలికి వెళ్తే కనుక మనం ఆ కాలభైరవుడి గుడిని చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకి దాదాపు ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, ఈ కాలువలో నుంచి కొంచెం పైకి వెళ్తే కనుక మనకి రైట్ సైడ్లో పెద్ద టెంపుల్ ఉంటుంది. ఇది శివాలయం టెంపుల్. ఇది ఎక్స్ప్లోర్ చేస్తాము నెక్స్ట్ వీడియోలో. ఇట్లా పోతే మీరు ఎదురుగ్గా చూసుకోవచ్చండి. ఆ ఇంట్లోనే నేను వెంకటగిరిలో దాదాపు ఒక 8 సంవత్సరాలు ఈ ఇల్లే అండి. మీకు సైడ్లో కనిపిస్తుంది కదా ఈ ఇల్లు. దాదాపు నేను 8 సంవత్సరాలు ఇక్కడే చిన్నప్పుడు అంతా ఇక్కడే చదువుకున్నాను. పాత రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి. దూరంగా కనిపిస్తుందా మీకు వీడియోలో కనిపిస్తుందా లేదో తెలియదు కానీ ఆ దూరంగా కనిపించే గుడి దగ్గరికి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. ఇంకా కూడా వెళ్ళుండొచ్చు, బట్ కాకపోతే కార్కి అంత దారి అంత ఇదిగా లేదు. సో అందుకని మనం కొంచెం ముందుకెళ్ళి అక్కడి నుంచి మనం లెఫ్ట్ తీసుకుందాం. రోడ్డు అయితే బాగా వేస్తున్నారు అక్కడ. కానీ విఘ్నేశ్వరుడు ఎటువంటి విఘ్నాలు కలగకుండా అందరికీ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఎదురుగానే కనిపిస్తుంది కదా, శివుడిని పైన పెట్టినారు. ఇది ఒక ట్రస్ట్ లాగా అండి. చూడండి ఎంత బాగా పెట్టినారు మహా. చూసుకోవచ్చు, ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలనుకుంటా, ఇదేనా కాదా అని డౌట్. ఇది కాదు, ఇంకా కొంచెం దూరం వెళ్ళాలి. సూపర్గా రోడ్డు కూడా వేస్తున్నారు అక్కడికి. చూసుకోవచ్చు ఎంత బాగుందో చూసారా. డైరెక్ట్గా మన టెంపుల్ దగ్గరికి ఉందండి ఈ road. Hats off, hats off. చాలా బాగా చేంజ్ అయింది రోడ్డు వేసే. మొత్తం లేఅవుట్స్ కూడా అన్నీ వేస్తున్నారు అనమాట. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, మొత్తం లేఅవుట్సే. చూసుకోవచ్చు, చాలా దగ్గరగా వచ్చేసాము టెంపుల్కి. టెంపుల్కి ఈ మధ్య రీసెంట్ గానే పెయింట్ కూడా వేసినట్టున్నారు.
శివాలయం
కాశీ విశ్వేశ్వరనాథుడు. ఇక్కడ వచ్చి మన అమ్మవారు చెంచమ్మ, మా కులదైవం అండి.
చెంచులక్ష్మి అమ్మవారు.
ఈరోజు శుక్రవారం ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. స్వామివారు కూడా చెప్తారు ఇక్కడ విశేషాలన్నీ కూడా మీకు వినండి. చూసుకోవచ్చు అమ్మవారి విగ్రహం కూడా ఇప్పుడు రెడీ చేస్తున్నారు. చెప్పండి స్వామి.
నమస్కారాలండి. 16 సంవత్సరాల క్రితము ఇక్కడ ఒక శివాలయం, అంటే వెంకటగిరి పుట్టినప్పుడు రాజాగారు నిర్మించిన శివాలయం ఉంటే
స్వామి అది కాలభైరవుడు గుడి కదా.
అది ఆ పక్క కాలభైరవుడు, ఆ పక్క ఇక్కడ కాశీ విశ్వనాథ స్వామి అన్నపూర్ణేశ్వరమ్మ అని అమ్మవార్లు రాజాగారు స్థాపించారు.
విష్ణు.
రాజాగారు స్థాపించారని నిధుల కోసం ఈ నిధులకు లోడే బ్యాచ్ గందరగోళం చేసేసి ఇక్కడ ఏంటంటే రకరకాలైన అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మేము ఇక్కడ అమ్మవారు, మేము ఇక్కడ చెంచులక్ష్మి అమ్మవారుగా నేను ఇక్కడ ఉన్నాము అని చెప్తే గత 16 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ పూజలు చేస్తా, అదేవిధంగా అక్కడ కూడా శివాలయంలో కూడా మేము అమ్మవారి తరఫున పూజా కార్యక్రమాలు చేస్తూ ఆడ జరిగేటన్నీ కూడా పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి పోలీసు వాళ్ళ ద్వారా దాన్ని కట్టడి చేసి అట్లా కాస్త అట్లా జరుగుతూ ఉంది.
పూజలు చేస్తాం. చేస్తాం. కట్టడి చేసా.
ఇక్కడ వెంకటగిరిలో పడిదం బ్రదర్స్ అని వాళ్ళు ఈ తోటకంతా ఓనర్లు, వాళ్ళ ఆధ్వర్యంలో
టెంపుల్ కన్స్ట్రక్షన్
కన్స్ట్రక్షన్ చేశారు.
Super super. చూసుకోవచ్చు, ఇక్కడ పైన నీట్గా మెన్షన్ కూడా చేసినారు, శ్రీ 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 చెంచులక్ష్మి అమ్మవారు అని. యాదృచ్ఛికంగా ఇక్కడికి రావడం జరిగింది. మనం అనుకున్నది వచ్చి బేతాళుడు గుడి, కాలభైరవుడు గుడి అనుకున్నా, అవన్నీ కాదండి, క్షమించండి. ఇది యాక్చువల్గా శ్రీ కాశీ విశ్వేశ్వరనాథ స్వామి దేవాలయము. ఆయనకి ముందుగానే చెంచులక్ష్మి గారు వెలిచున్నారన్నమాట. సో మనం గుడి లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాం రండి. మీరు చూసుకోవచ్చు, ఎంట్రన్స్ చాలా బాగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. పైన స్వామివారు శివయ్య, పార్వతి, శివపార్వతులు, ఇటు సైడ్ లెఫ్ట్ రైట్ సైడ్ వచ్చి విఘ్నేశ్వరుడు, కుడివైపు వచ్చి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నాడు. యాజ్ యూజువల్ గానే మనకి రెండు పక్కల నందీశ్వరులు కూడా ఉన్నారనమాట. చూసుకోవచ్చు, ఇక్కడ మీకు ఎంట్రన్స్ లోనే పేరు కూడా మెన్షన్ చేస్తున్నారు. ఓం శ్రీ కామాక్షి సమేత విశ్వనాథేశ్వర స్వామి వారి దేవాలయం, పడిదం నగరు, కాశీతోట, వెంకటగిరి అసెంబ్లీ కాన్స్టిట్యూషన్. లోపలికి వెళ్ళే టైంలో ఇటు సైడ్ మీరు చూసుకుంటే రక్షకుడు లాగా అన్నమాట స్వామివారికి కాలభైరవుడు. అవగ్రహాలు యాజ్ యూజువల్ గానే అన్ని శివాలయాల్లో ఉన్నట్టుగానే నందీశ్వరులు ఉన్నారు. నంది చెవిలో చెప్తే అన్నీ జరిగిపోతాయి అంటారు కదా. పురాతనమైన గుడి అండి ఇది నిజంగానే. నెక్స్ట్ పోతే మన అయ్యవారు ఎంత బాగున్నాడు అయ్యవారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అలాగే మీరు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చూసుకోవచ్చు, స్వామివారికి విఘ్నేశ్వరుని కూడా ప్రతిష్ఠించున్నారనమాట. ఎలాగో విఘ్నేశ్వరుడికి మూషిక వాహనుడు అంటాం కదా, ఆయన కూడా ఇక్కడ ఉన్నాడు, చూసుకోవచ్చు. అలా ఉన్నారు. రైట్ హ్యాండ్ సైడు శనీశ్వర స్వామి, శనీశ్వరుడు స్వామి.
సతీ సమేతంగా ఉన్నారు. సో ఇదండి మన కాశీ విశ్వ. ఇక్కడ చూసుకోవచ్చు పైన పురాతన కాలంలో ఎలా చెక్కుండేవాళ్ళు అలాగే యాజ్ యూజువల్గా ఉండిచ్చినారు. టెంపుల్ ఒక పాత టెంపుల్ ఒక ఆనవాళ్ళు పోనీయకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ కన్స్ట్రక్షన్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఇది స్వామివారి గుడి ఏం కూడా తెలియట్లేదు. ఇక్కడ చూసుకోవచ్చు ఒక చిన్న టెంపుల్, అభిషేకం చేసిన వాటర్ పోకుండా మొత్తం భూమిలో ఇంకే తొట్టు పెట్టున్నారు. సో టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. గంట చూడండి ఎంత పెద్దదో. ఇక్కడ స్టోరీ ఏంటంటే, నేను చిన్నప్పుడు ఇక్కడ చదువుకునేటప్పుడు 1998 నుంచి 2007 దాకా నేను ఇక్కడ చదువుకోవడం జరిగింది. సో ఇక్కడ ఒకప్పుడు బేతాళుడు గుడి అనేది ఉండేది. దాన్ని ఇక్కడ గుప్త నిధులు ఉంటాయి అది ఇది అనే ఒక పుకార్లతో ఇక్కడ జనాలందరూ ఆ గుడిని మొత్తం ఆనవాళ్ళు లేకుండా గందరగోళం చేసి పారేశారు. దాన్ని ఇక్కడ ఈ తోట, ఈ కాశీ తోట సంబంధించిన పడిగం బ్రదర్స్ అనేవాళ్ళు, వాళ్ళు చాలా రోజుల తర్వాత కోర్టులో కేసులు అయ్యి నుండి అవి రిజాల్వ్ అయిన తర్వాత ఈ స్వామివారి కాశీ విశ్వేశ్వరనాథ స్వామి టెంపుల్ని అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దానికి ముందుగానే నాకు అనూహ్యంగా ఇక్కడ నేను షాక్ అయింది ఏంటంటే, మా అమ్మవారి గుడి, మా కులదైవం అండి చెంచమ్మ, నా పేరు చెంచయ్య. ఆ కులదైవాన్ని కూడా ఇక్కడ బాగానే పట్టించుకొని ఆ ముందు భాగంలో మామిడాకులు పెట్టున్నారు కదా, ఆ ముందున చెంచమ్మ వారు కూడా వెలిసి ఉన్నారు. సో ఇదండి మన కాశీ విశ్వేశ్వరనాథ స్వామి స్టోరీ. మనం అనుకున్నది ఒకటి, బేతాళుడు గుడి అనుకొని వచ్చాము. కానీ మహానుభావుడు మహాశివుడు, శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని అంటారు. ఆయన స్థానానికి వచ్చాము. ఎలాగో మన లక్ష్మీ అమ్మవారిని, చెంచమ్మని, మన పార్వతీదేవిని దర్శించుకొని ఆ శివయ్య బిడ్డలు విఘ్నేశ్వరుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది మన వ్లాగు. తిరిగి మనం నెక్స్ట్ వ్లాగ్లో సంతోషం కలుసుకుంటాము. ఇంతవరకు సెలవు. Bye bye.